నమస్తే, welcome to Suman TV. Lung cancer అనగానే మనకు వెంటనే గుర్తుకొస్తుంది పొగ తాగడం వల్ల లంగ్ క్యాన్సర్ వస్తుంది అని అనేది రకరకాల యాడ్స్లో కూడా మనం చూస్తూ ఉంటాం, అందరికీ తెలిసిన విషయమే. కానీ దాన్ని ఎవరు కూడా అవాయిడ్ చేయలేకపోతూ ఉంటారు. సో ఇదే కాకుండా ఇంకా లంగ్ క్యాన్సర్ రావడానికి రీజన్స్ ఏముంటాయి? కేవలం పొగ తాగడం వల్ల లంగ్ క్యాన్సర్ వస్తుందా, లేకపోతే ప్యాసివ్ స్మోకింగ్ వల్ల కూడా లంగ్ క్యాన్సర్ వస్తుందా? సో ఈ లంగ్ క్యాన్సర్కి ఎటువంటి చికిత్సా విధానాలు నవడేస్ మనకి అందుబాటులోకి వచ్చేసాయి, ఎలా డయాగ్నోసిస్ చేసుకోవాలి? సో ఈ విషయాలన్నీ తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు డాక్టర్ రమావత్ దేవు గారు, chief consultant medical oncology from Medicover Hospital, Visakhapatnam. Hello sir.
Hello.
Sir, lung cancer so అందరు కూడా స్మోక్ చేయడం వల్ల వస్తుంది అనేది, స్మోక్ కాకుండా అంటే ఎవరికి వాళ్ళు పొగ తాగడం వల్ల కాకుండా ఇంకా ఏ రకంగా వచ్చే అవకాశాలు ఉంటాయి lung cancer?
So lung cancer చూసినప్పటికైతే that's lung cancer is the most common cause of cancer related mortality. ప్రపంచవ్యాప్తంగా అందరూ చూస్తే lung cancer is the number one cancer which kills more patients. Okay, ప్రపంచవ్యాప్తంగా, ఈవెన్ ఇన్ ఇండియా కూడా. But what are the reasons for lung cancer అని చూసినప్పటికైతే మీరు అన్నట్టు smoking is the most important risk factor. 90% of the lung cancers are caused by the smoking. Smoking అంటే it's not just cigarette, బీడియో లేకపోతే సిగారో కాదు. ఈవెన్ స్మోక్లెస్ టొబాకో కూడా can cause lung cancer. Smokeless tobacco అంటే మనం ఇప్పుడు ఖైనీ, గుట్కా లాంటివి ఉన్నాయి కదా, వీటి వల్ల కూడా లంగ్ క్యాన్సర్ వస్తుంది. So any form of tobacco can cause lung cancer. Okay. So ఇవే కాకుండా now we have pollution. Nowadays city అనగానే పొల్యూషన్ అంటారు. Any city, take it Mumbai, take it Delhi, take it Hyderabad, Bengaluru, any city you name it, పొల్యూషన్తో they just synonymous and we take it for granted. ఒక సిటీలో పొల్యూషన్ ఉండడం నార్మల్ నార్మల్ అనుకుంటారు. But researchers have found that pollution is one of the risk factors for lung cancer. You get exposed to pollution for longer duration, డెఫినెట్గా లంగ్ క్యాన్సర్ వస్తుంది. ఇప్పుడు I have a friend, doctor friend who is works in CTVS, అంటే సర్జరీ చేస్తారు, లంగ్స్కి హార్ట్కి సర్జరీ చేసే ఆయన ఉంటారు. మేము కలిసినప్పుడు మాట్లాడుతూ ఉంటాం. You know what he said? He forgot how the normal lung looks. ఒకప్పుడు సర్జరీ చేసేటప్పుడు 10 to 15 years back, whenever they used to do surgery on the lungs, the color of the lungs used to be red, purple with a bright pink. Okay, but now whenever he does surgeries on lungs, all the lungs are like black in color. He's just forgot how the lungs, normal lungs look like. That's because most of the lungs
అంటే చాలా కామన్ గా అయిపోయింది ఇది ఇలా క్యాన్సర్ అనేది.
Yes. Most of the people ఇప్పుడు because of the pollution. ఇప్పుడు పొల్యూషన్ దేని వల్ల వస్తుంది? Because of the burning of the petroleum, diesel, whatever. It's all chemicals, it's all tar, it's all soot. We take that, it's go వెళ్ళి మన లంగ్స్లో డిపాజిట్ అయిపోద్ది. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, that has become a routine. So because of that, the color of the lungs itself is changed. So pollution is very important risk factor for lung cancer.
ఇదే కాకుండా ఇప్పుడు heavy industries and heavy industrial work, asbestos కానివ్వండి, లేకపోతే ఇంకేదైనా వెరీ హెవీ ఇండస్ట్రీస్ వర్క్, దాంట్లో కూడా కంటిన్యూస్ ఎక్స్పోజర్ వల్ల కూడా మనకి లంగ్ క్యాన్సర్ వస్తుంది. రేడాన్ గ్యాస్, దానివల్ల లంగ్ క్యాన్సర్ వస్తుంది. సపోజ్ చాలామంది నా దగ్గర పేషెంట్స్ వస్తారు, వచ్చేసి సార్ నేను అసలు నాకు అలవాటే లేదు, నేను స్మోక్ చేయను, ఓకేనా?
అవును.
అమ్మ ఆడవాళ్ళు especially, I don't have an habit of smoking, why did I get lung? When I take the history properly, husband is smoking, somebody else is smoking in the house. So that is called second hand smoking. Even though if you are not smoking, మీ చుట్టుపక్కల వాళ్ళందరూ స్మోక్ చేస్తూ ఉంటే you will get cancer because of a second hand smoking. So
So ఇప్పుడు స్మోక్ అంటే నార్మల్గా పొగ తాగడం వల్ల, ఆ పొగ పీల్చడం వల్ల లంగ్ క్యాన్సర్ వస్తుంది అని అంటున్నారు. కానీ ఇప్పుడు ఏదో లేటెస్ట్గా వచ్చింది, నాకు ఆ పేరు తెలియదు. లైక్ 2 పఫ్స్ నార్మల్గా తీసుకుంటే సరిపోతుంది, స్మోక్ చేసిన ఫీలింగ్ ఉంటుంది.
వేప్ అంటారు దాన్ని, వేపింగ్ అంటారు.
యా,
That's nowadays it is becoming a trend, fashion, in colleges, young students, young people, they are trying it this out. ఒకప్పుడు ఏంటంటే ఇనీషియల్గా ఏం చేసేవారంటే మనకు టొబాకోకి రీప్లేస్మెంట్గా వేపింగ్ పెట్టారు.
దానివల్ల ఏమి ఇబ్బంది ఉండదా?
సో వేపింగ్ అంత ప్రాబ్లం లేదని, but now vaping itself is causing lung cancers.
How?
So now vaping is also as dangerous as smoking cigarettes. So if somebody thinks that vaping is good, it is bad.
అంటే ఎలా అది అంటే
Vaping itself is causing lung cancer. So vaping is very bad. So you should not, in fact మనం వేపింగ్ కోసం ఆ ఎఫెక్ట్ రావడం కోసం we take more and more, more డీప్గా ఇన్హేల్ చేస్తాం. So that is also carcinogenic.
అంటే ఎంత తీసుకుంటున్నాం అనేది ఆ క్వాంటిటీ తెలీదా వాళ్ళకి?
వాళ్ళకి తెలియదు.
ఓకే,
సో అండ్ మోర్ డీప్గా తీసుకుంటారు వాళ్ళు. They have a feeling that this is safer, so they tend to take more and more. So that is more dangerous. It's all again chemicals కదా. సో
రైట్. సో మరి ఎలాంటి symptoms కనిపిస్తాయి సార్ ఇంట్లో?
లంగ్ క్యాన్సర్ ఉన్న వాళ్ళకి the biggest ఏంటంటే, ఇప్పుడు ఎవరైనా కాన్స్టెంట్గా స్మోక్ చేస్తున్నారు అనుకోండి, క్రోనిక్ స్మోకర్, వాళ్ళకి సిమ్టమ్, మోస్ట్ కామన్ సిమ్టమ్ ఏంటి? దగ్గు వస్తుంది, ఎర్లీ మార్నింగ్ కఫ్ వస్తుంది. ఓకే, సో that cough ఏదైతే ఉందో ఫస్ట్ టైం వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళగానే వాళ్ళు ఏం చేస్తారు, ఇది స్మోక్ రిలేటెడ్ స్మోకర్స్ కఫ్ అంటారు. ఓకే, then ఇది నార్మల్ అనుకొని ఒక ఏదో చిన్న కఫ్ సిరప్ ఏదో పెడతారు. Again they'll start smoking, ఆ కఫ్ వస్తూనే ఉంటుంది. What they'll think is this is normal smoke related cough అనుకుంటారు. బట్ ఈవెన్ గుడ్ అదే ఉంటుంది.
అఫ్కోర్స్ సిఓపిడి ఉండే వాళ్ళలో కూడా అది కనిపిస్తుంది కదా.
బట్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళు కూడా అదే same symptom. Cough is the most common symptom of lung cancer.
Okay.
So cough, any cough which is beyond 2 to 3 weeks. అందువల్ల ఏమవుతుందంటే వీళ్ళు కఫ్ రాగా వచ్చినా కూడాను they'll neglect it. Later on when it becomes in advance stage they come to us. కఫ్తో పాటు స్పుటం పడ్డం కానివ్వండి, ఓకేనా, స్పుటంలో బ్లడ్ రావడం కానివ్వండి, Low grade fevers, chest pain రావడం. సపోజ్ ఇప్పుడు ట్యూమర్, లంగ్ ట్యూమర్ అప్పర్ లోబ్లో ఉందనుకోండి, త్రీ లోబ్స్ ఉంటాయి, upper lobe, middle lobe and lower lobe. So cancer ఏదైనా అప్పర్ లోబ్లో వచ్చిందనుకోండి, అప్పర్ లోబ్లో ఇక్కడ మనకి బ్రేకియల్ ప్లెక్సస్ ఉంటుంది. అంటే నరాలు ఇక్కడ నుంచి మొదలయ్యి ఇలా చేతికి వెళ్ళే నరాలన్నీ ఇలా వెళ్తూ ఉంటాయి. అప్పర్ లోబ్లో వచ్చినప్పుడు ఆ ట్యూమర్ ఏం చేస్తుందంటే ఆ నరాలన్నింటినీ ఇక్కడ పట్టేసి, సో ఈ ఏరియా మొత్తం మనకి వీక్నెస్ వచ్చేస్తుంది, ఎస్పెషల్లీ these two fingers. ఇక్కడ పెయిన్ రావడము, ఇక్కడ లాగినట్టు అనిపించడం, ఇక్కడ నుంచి ఇలాగా ఇదంతా వీక్నెస్ అయిపోవడము, ఇక్కడ మాస్ తగ్గిపోవడము, దీంతోపాటు I ptosis అవ్వడము, ఓకేనా? అంటే ఈ ఐలిడ్ అనేది కిందకు వస్తుంది, టోసిస్ అంటాం. So this are the common symptoms in the upper lobe. మిగతా టైంలో మొత్తం కఫ్ విత్ స్పుటం అండ్ దాంట్లో blood tinged sputum. This are the warning signs of lung cancer. అదే కాకుండా ఆకలి పుట్టకపోవడము, వెయిట్ లాస్ అవ్వడం లాంటివి కూడా జరుగుతాయి. సమ్ టైమ్స్ ఇంట్రెస్టింగ్ ఏంటంటే lung cancer like small cell variant కానివ్వండి, so they are very aggressive variants. అవేం చేస్తాయంటే మనకి ఇటువంటి symptoms కంటే they tend to progress very fast. Immediate బ్రెయిన్కి వెళ్ళిపోవడము, లేదంటే మన బోన్స్కి వెళ్ళిపోవడం లాంటివి జరుగుతాయి. సో ఫస్ట్ టైం వాళ్ళకి ఫిట్స్తో మాకు ప్రజెంట్ అవుతారు. ఎందుకు ఫిట్స్ వచ్చిందని స్కాన్ చేస్తే బ్రెయిన్లో ఇంత పెద్ద లీషన్ ఉంటుంది. మొత్తం స్కాన్ చేస్తే లంగ్ క్యాన్సర్.
ఓకే, అంటే లంగ్ క్యాన్సర్ అనేది అంటే తొందరగా స్ప్రెడ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.
అడ్వాన్స్ స్టేజ్లో. కొన్ని కొన్ని వేరియంట్స్ స్మాల్ సెల్ లాంటివి చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతాయి. కొన్ని కొన్ని variants they tend to be central. వాళ్ళకి ఏంటంటే మనకి ఆయాసం రావడము, బ్రెత్లెస్నెస్ రావడం లాంటివి అవుతాయి. కొన్ని కొన్ని పెరిఫెరీస్లో ఉంటాయి. వాటికి ఏంటంటే they tend to have a limited symptoms, so they tend to be in advance stage. Okay sir, మరి ఎలా డయాగ్నోసిస్ చేసుకోవాలి? ఎటువంటి పరీక్షలు ఉంటాయి సో ఎవరికైనా ఈ symptoms ఏదైతే మనం మాట్లాడుకున్నామో ఈ symptoms తో వస్తే the first thing we do is X-ray కానివ్వండి, సిటీ స్కాన్ కానివ్వండి చేస్తాం.
దీనికి?
దాంట్లో వైట్ ప్యాచ్ లా కనిపిస్తుంది, ఓకేనా? ఈ మధ్య కాలంలో లంగ్ క్యాన్సర్, ఒకప్పుడు ఏంటంటే లంగ్ క్యాన్సర్ అందరూ చాలా అడ్వాన్స్ స్టేజ్లోనే మనకు బయటకు వచ్చేది because of the symptoms, common symptoms ఉండడం వల్ల. బట్ ఈ మధ్య కాలంలో కోవిడ్ వచ్చింది కదా, కోవిడ్ రావడంలో అందరూ సిటీ స్కాన్లు చేసుకోవడం మొదలెట్టారు. సో దగ్గర రాగానే they go and get a CT scan. దానివల్ల చాలా మటుకు లంగ్ క్యాన్సర్స్ ఇప్పుడు కొన్ని అంటే ఆల్మోస్ట్ 20 to 30% ఇప్పుడు అర్లీ స్టేజ్లో రావడం మొదలయ్యాయి. అర్లీ స్టేజ్లో అంటే ఇప్పుడు చిన్న సిటీ స్కాన్ చేయగానే ఏదో చిన్న ప్యాచ్ ఉన్నట్టు ఉంటుంది, తెల్ల ప్యాచ్. సో దాన్ని మేము మళ్ళీ పెట్ సిటీ చేసుకొని ఇది యాక్టివ్గా ఉందా లేదా చెక్ చేసుకొని దాని నుంచి బయాప్సీ చేసి అది లంగ్ క్యాన్సరా కాదా అన్నది చెక్ చేసుకుంటాం. ఇలాగా మనకి ఒక బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ అనుకోండి, somehow we're able to find out more and more lung cancers in the early stage nowadays. Okay. So ఏదైనా లంగ్ క్యాన్సర్ ఒక్కసారి మనకి డౌట్ ఉందనుకోండి, సిటీ స్కాన్ కానీ పెట్ స్కాన్ కానీ చేసుకొని బయాప్సీ చేసుకొని దాని నుంచి మనము డయాగ్నోస్ చేయడమా లేదంటే ఉందో లేదో తెలుసుకోవడం జరుగుతుంది.
ఓకే, సో ఇప్పుడు ఇదే ఫస్ట్ ప్లేస్ లో ఉంది అన్ని క్యాన్సర్లోకెల్లా లంగ్ క్యాన్సర్ అనేది ఫస్ట్ ప్లేస్ లో ఉంది. సో కేసెస్ కూడా చాలా ఎక్కువగా వస్తున్నాయి. సో మరి దీనికి లేటెస్ట్ గా ఏమైనా ట్రీట్మెంట్స్ అందుబాటులోకి వచ్చాయా వీటి కాపాడడానికి.
So lung cancer is the one cancer where the treatment 10 years back ఇప్పుడు లంగ్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి ఇప్పుడు ట్రీట్మెంట్ కంప్లీట్గా మారిపోయింది. అసలు ఆకాశానికి భూమికి ఉన్నంత డిఫరెన్స్ ఉంది. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు మనము టార్గెటెడ్ థెరపీ వినే ఉంటాం, ఇమ్యూనోథెరపీ వినే ఉంటాం. All this they work very well in the lung cancer.
Okay.
Okay, so almost 50% of the patients here in India lung cancer ఉన్న వాళ్ళకి టార్గెటెడ్ థెరపీ పనిచేస్తుంది. ఈజీఎఫ్ఆర్ మ్యూటేషన్.
ఎగ్జాక్ట్ గా క్యాన్సర్ పైనే అక్కడ ఇస్తారు.
అంటే టార్గెటెడ్ థెరపీ అంటే ఏం లేదు. ఇప్పుడు మన the best analogy ఇస్తాను. ఇప్పుడు సపోజ్ బస్ ఉంది, బస్లో driver is there and then passengers are there. So wherever the bus the driver takes, bus అలా వెళ్తుంది. సో మనం డ్రైవర్ని ఏమంటాం, he's the main person who drives the bus. ఇప్పుడు మనము బస్ను ఒక క్యాన్సర్ లాగా తీసుకోండి, డ్రైవర్ని మ్యుటేషన్ తీసుకోండి, which is the mutation అంటే ఆ జెనెటిక్లో అబ్నార్మాలిటీ, ఈజీఎఫ్ఆర్ కానివ్వండి, ఆల్క్ కానివ్వండి. సో ఆ డ్రైవర్ ఎక్కడైతే తీసుకెళ్తే బస్ వెళ్తుందో అదేవిధంగా ఈ మ్యుటేషన్ ఏదైతే యాక్టివ్గా ఉంటే మొత్తం ట్యూమర్ మొత్తం దాని మీద డిపెండ్ అవుతుంది. ఇప్పుడు మన డ్రైవర్ని తీసుకుని పక్క కూర్చోబెడితే బస్ ఆగిపోయినట్టు ఆ డ్రైవర్ మ్యుటేషన్ని మనం బ్లాక్ చేసామనుకోండి, మొత్తం క్యాన్సర్ ఆగిపోద్ది. సో దీన్నే టార్గెటెడ్ థెరపీ అంటాం మనం. ఇంతకుముందు మనం కీమోథెరపీ అంటే క్యాన్సర్తో పాటు నార్మల్ కణాలు కూడా దెబ్బతినేవి. ఓకే, ఇది అలా కాదు. ఈ డ్రైవర్ మ్యుటేషన్ ఏదైతే టార్గెటెడ్ థెరపీ ఏదైతే ఉంటుందో వెళ్ళి ఓన్లీ డ్రైవర్ మ్యుటేషన్ మాత్రమే బ్లాక్ చేస్తుంది.
సో ఇది అంటే ఇప్పుడు లేటెస్ట్ గా వచ్చింది కాబట్టి దీని సక్సెస్ రేట్ అనేది ఎలా ఉంది సార్? అసలు దీనివల్ల ఎలాంటి డిసడ్వాంటేజెస్ అనేది లేదా?
So only disadvantage is the cost of the therapy, but advantages are huge.
okay.
ఇప్పుడు 10 years back stage 4 lung cancer ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఎవరన్నా వచ్చి ఎన్ని రోజులు బతుకుతారని అంటే 6 months, 3 to 6 months అనేవాళ్ళు. బట్ now ఇప్పుడు we have a data like ALK అని ఒక టార్గెట్ ఉంటుంది. సో ఇప్పుడు దాని మీద అప్పుడు లేటెస్ట్ డాటా వచ్చింది ఏంటంటే ఒక ట్యాబ్లెట్ లోర్లాటినిబ్ అని ఒక ట్యాబ్లెట్ ఇస్తాం. ఆ ట్యాబ్లెట్ తీసుకోవడం వల్ల మనకి కీమో లేదు, ఓకే, రేడియేషన్ లేదు, సర్జరీ లేదు, ఏం లేదు, జస్ట్ ట్యాబ్లెట్ ఏ డే. ఇప్పుడు బీపీకి షుగర్కి ఒక ట్యాబ్లెట్ ఎలా వేసుకుంటారో ఈ క్యాన్సర్లో కూడా ఎవరికైనా ఈ టార్గెట్ ఆల్క్ పాజిటివ్ ఉంటే వాళ్ళకి లోర్లాటినిబ్ ట్యాబ్లెట్ ఇస్తే వాళ్ళు 5 years బతికే అవకాశాలు దగ్గర దగ్గర 60 to 70% ఉంటుంది. అంటే now we're talking about surviving for 5 years or more. 10 years back we're just talking about 3 months to 6 months. ఇప్పుడు we're talking about 5 years, 6 years. మందుల వల్ల కాదు, జస్ట్ ట్యాబ్లెట్ వల్ల.
Okay.
See how significantly that treatment has changed.
అంటే అది కంటిన్యూస్గా తీసుకోవాల్సిన నెసెసిటీ ఉంది కదా?
డైలీ ఒక మనం బీపీకి ఎలా తీసుకుంటాం, రోజుకు ఒక ట్యాబ్లెట్, రోజుకు రెండు ట్యాబ్లెట్లు, ఇది కూడా రోజుకు ఒక ట్యాబ్లెట్ తీసుకోవడం అంతే, నథింగ్ ఎల్స్ అంతే.
ఓకే.
దానివల్ల మనకి life will prolong for another 6 years, 5 to 6 years.
అంటే ఎందుకని కంటిన్యూస్గా తీసుకోవాలి? ఇప్పుడు ఆఫ్టర్ ట్రీట్మెంట్ తర్వాత మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్స్ ఏమైనా ఉంటుందా వాళ్ళకి?
And so basically ఇప్పుడు స్టేజ్ని బట్టి ఉంటుందండి.
అది పెరుగు
ఇప్పుడు సపోజ్ ఫస్ట్ స్టేజ్ ఉంది, సెకండ్ స్టేజ్ ఉంది, సర్జరీ చేసేసి కీమోథెరపీ చేస్తాం, ఒక 4 to 6 cycles ఇచ్చిన తర్వాత ఆగిపోద్ది, that's it, we don't do it much.
అదే స్టేజ్ 4లో ఉందనుకోండి, స్టేజ్ 4లో ఉన్న వాళ్ళకి యూజువల్లీ క్యూర్ అవ్వదు, ఎందుకంటే is already spread throughout the body. Okay, దాన్ని మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. సో కంట్రోల్లో పెట్టుకోవాలి కాబట్టి మనము దాన్ని కంటిన్యూస్గా తీసుకోవాల్సి ఉంటుంది 5 to 6 years. అదే ఎర్లీ స్టేజ్లో ఉందనుకోండి, మనం కంటిన్యూస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. సో మనకి డిఫైన్డ్ ట్రీట్మెంట్ ఉంటుంది, 1 year 2 year. ఆ ఇయర్ ప్రోటోకాల్ అయిపోయిన తర్వాత ఆపేస్తే అయిపోతుంది. బట్ స్టేజ్ 4 ఉన్న వాళ్ళకి we don't have such protocols, we just have to take it, తీసుకుంటూ ఉండాలి.
ఓకే. అంటే ఈ టార్గెటెడ్ థెరపీ అనేది మీకు స్టేజ్ 4లో కూడా అది యూజ్ అవుతుందంటారా?
స్టేజ్ 1లో కూడా యూస్ అవుతుంది, స్టేజ్ 2లో కూడా యూస్ అవుతుంది, స్టేజ్ 3లో కూడా యూస్ అవుతుంది, స్టేజ్ 4లో కూడా యూస్ అవుతుంది.
ఓకే.
ఒకప్పుడు స్టేజ్ 4లోనే ఉండేది, now we're using in even early stages. But early స్టేజెస్లో ఏంటంటే మనకి 2 years 3 years define period ఉంటుంది, ఇంత తీసుకుంటే సరిపోతుందని. బట్ స్టేజ్ 4లో వచ్చేసరికి అయితే మనకు అంత టైం ఉండదు, we just keep taking it.
Okay. So మరి ఏంటి సార్ ప్రివెంటివ్ కేర్ ఏం తీసుకోవాలి? సో లంగ్ క్యాన్సర్ రాకుండా ఉండటానికి? ఎందుకనంటే ప్రివెంటివ్ కేర్ అనగానే యా అందరికీ తెలిసిందే స్మోక్ చేయొద్దు అనేది. అది కాకుండా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఈ పొల్యూషన్ వల్ల సో ఎలా దాని నుంచి మనల్ని మనం రక్షించుకోవచ్చు?
So best thing ఏంటంటే, see now we cannot change the environment. See the environment, pollution control అన్నది it has to come from the policy level, from the government level నుంచి. The we have to take precautions how to reduce the pollution, because pollution has become a norm nowadays. Nobody questions it, nobody asks about it. Okay, so that's it. That's something like government has to take an initiative to reduce the pollution. Apart from that, ఇప్పుడు any form of tobacco is dangerous that we have to avoid. Stop smoking. In case if you have to, apart from that, in case if you have to reduce the pollution, wear mask, pollution control masks ఉంటాయి, ఇంట్లో ప్యూరిఫైర్స్ పెట్టుకోండి, try to avoid exposure to these particles. And if somebody is working in the heavy industries, always use those protective mechanisms ఏవైతే ఉందో, మాస్క్ ఉందో లేకపోతే ప్యూరిఫైర్స్ ఉన్నాయో యూజ్ చేయండి. And if somebody smoking, stay away from them. These are the few precautions where we can take.
Right, thank you so much sir.
Thank you.
So lung cancer రావడానికి రీజన్స్ అండ్ ప్రివెంటివ్ కేర్స్, అసలు మనం ఏం తీసుకుంటే దీని నుంచి తప్పించుకునే అవకాశం ఉంటుంది, ఎలా డయాగ్నోసిస్ చేసుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా ఇంత క్లియర్గా తెలియజేసినందుకు thank you.
Thank you.